హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నేను రీసెంట్గా కిసాన్ షాపింగ్ మాల్ వెళ్ళాను. ఈ వీడియోలో అన్నీ థౌజండ్ రూపీస్ శారీసే ఉన్నాయి, చూడండి. ఈ షాపింగ్ మాల్ సుచిత్రలో ఉంది, నచ్చితే విజిట్ చేయండి. ఈ గోల్డ్ బ్రౌన్ శారీ బార్డర్ వచ్చేసి మెరూన్ కలర్ వచ్చింది, బాగుంది కానీ హెవీగా ఉంది, వెయిట్ కొంచెం ఎక్కువనే ఉంది. ఇందులో ఇప్పటిదాకా చూపించాను కానీ టూ త్రీ కలర్స్ అవి ఉన్నాయండి. ఇంకా ఇవన్నీ డార్క్ కలర్స్, ఇట్లా ఫ్లవర్ టైప్ డిజైన్ వచ్చి ఉన్నాయి. డార్క్ కలర్స్ నచ్చే వాళ్ళకి ఈ శారీస్ ఖచ్చితంగా నచ్చుతాయి. ఒక కలర్ ఉంది లేదు అన్నట్టు కాదు, అన్ని రకాల కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ థౌజండ్ రూపీసే. రుచి సిల్క్స్ అంట. ఈ శారీపై నెమిలి డిజైన్ వచ్చింది. ఇంకా కొన్ని శారీస్కేమో ఎక్కువ శాతం అయితే లీఫ్ డిజైనే వచ్చింది. ఇవన్నీ సేమ్ ప్యాటర్న్, కాకపోతే డిజైన్ వేరు మధ్యలో. అంటే కొన్నిటికి బుట్టా టైపు, కొన్ని ఫ్లవర్స్ టైపు, కొన్నేమో లీవ్స్ టైపు అట్లా వచ్చినాయి. కానీ ఎక్కువ ఇవన్నీ ఈ డిజైన్లో అయితే మొత్తం డార్క్ కలర్సే ఉన్నాయి. మిరపపండు కలరు, ఇది కూడా చాలా బాగుంది. ఇంక ఇవన్నీ లైన్గా చూపిస్తున్నాను చూడండి. ఇవి కొంచెం డిజైన్స్ వేరు, అన్నీ థౌజండే. శారీ క్వాలిటీ కూడా చాలా బాగుంది. బడ్జెట్ ఫ్రెండ్లీలో మనం తీసుకోవచ్చు. కలర్ని బట్టే కదా శారీ లుక్ ఉంటుంది. అన్ని రకాల కలర్లు చూపిస్తున్నాను చూడండి. కానీ నేను షాపింగ్ మాల్ వెళ్ళినప్పుడు ఈ శారీస్ అన్నీ వాళ్ళు తీసుకొచ్చి అక్కడ పెడుతున్నారు, అమ్ముడు పోతున్నాయి. చాలామంది కొనుక్కున్నారు ఈ శారీస్, హాట్ కేకుల్లాగానే అమ్ముడు పోయినాయి. ఈ బ్రింజాల్ కలర్ కూడా బాగుంది కదా, ఆపోజిట్ బార్డర్స్ వచ్చాయి, బాగున్నాయి. ఈ శారీ మా అక్క తీసుకుంది. మీకు ఏ కలర్ శారీ నచ్చింది చెప్పొచ్చు కదా. నెక్స్ట్ వీడియోలో thousand below sarees, thousand above sarees చూపిస్తాను, చూడండి. ఈ శారీస్ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. చూడండి, ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి, కంఫర్టబుల్గా ఉన్నాయి. నచ్చితే తీసుకోండి కిసాన్ షాపింగ్ మాల్లో. Thank you for watching. అట్లా అన్నీ వెయ్యి రూపాయలే. ఇవన్నీ వెయ్యి రూపాయల శారీస్.
ఆమె తీసిన ఇది కదా, ఒకటేనా వెయ్యి రూపాయలు?
ఒకటే మరి ఇట్లా పెట్టు.
వస్తుంది మొత్తం.
చీర మొత్తం ఇది
సెవెంటీ బాగుంది.
బాగుంది, మంచిగానే సెలెక్ట్ చేసి. ఎంత ఇది?
ఇది బాగుంది. గ్రీన్ పింక్
చీర బాగానే ఉంది.
ఎంత రేటు?
వెయ్యి రూపాయలు బాగుంది.
పెట్టాడు పెట్టి
ఇది చూపి. అబ్బా, ఇది కూడా బాగుంది. ఇది కూడా వెయ్యి రూపాయలా? ఇది కూడా వెయ్యి రూపాయలు.
వెయ్యి ఇది కిందికే వచ్చినట్టున్నాయి. కిందికే లే కిందికే.
ఇది ఫస్ట్ శారీ రెండు వేలు, వెయ్యి రూపాయలు. తెలుసా? నేను ఓపెన్ చేస్తా.